ఒకప్పుడు ఇండియన్ సినిమా అంటే బాలీవుడే, కానీ ఇప్పుడు పరిస్థితి మారింది. నార్త్ ఇండస్ట్రీని కూడా మన సినిమానే రూల్ చేస్తోంది. సినిమా మనుగడ కోసం సౌత్ కంటెంట్నే నమ్ముకోవాల్సిన పరిస్థితిలో ఉంది బాలీవుడ్. ముఖ్యంగా రాబోయే 6 నెలల్లో బాలీవుడ్లో ఒక్క స్టార్ హీరో సినిమా కూడా లేదు. ఇదే టైంలో సౌత్ నుంచి వరుసగా స్టార్ హీరోల సినిమాలు నార్త్ box office మీద దండయాత్రకు రెడీ అవుతున్నాయి.
ఇండియన్ సినిమాకు కేర్ ఆఫ్ మారిపోయింది. బాలీవుడ్ సినిమానే మెయిన్ స్ట్రీమ్ ఇండియన్ మూవీ అనుకునే రోజుల నుంచి బాలీవుడ్ను ఆదుకునే సత్తా సౌత్ సినిమాకు ఉందనే రోజులొచ్చాయి. ప్రజెంట్ సౌత్ సినిమానే ఇండియన్ మూవీ మార్కెట్కు ఆక్సిజన్గా మారింది. రాబోయే 6 నెలలు బాలీవుడ్ box office దగ్గర సందడంతా సౌత్ స్టార్స్దే కనిపించబోతోంది. గత ఏడాది టైగర్ 3తో నిరాశపరిచిన సల్మాన్ ఖాన్ నెక్స్ట్ మూవీకి గ్యాప్ తీసుకున్నారు. దీంతో భాయిజాన్ క్యాలెండర్లో 2024 మిస్ అయింది. లాస్ట్ 3 సినిమాలతో హ్యాట్రిక్ కొట్టిన షారుఖ్ కూడా ఈ ఏడాది బ్రేక్ ఇచ్చారు. యానిమల్ క్యారెక్టర్ నుంచి రాముడిగా మారేందుకు టైం తీసుకున్న రణబీర్ కపూర్, నెమ్మదిగా సినిమాలు చేస్తున్న రణ్వీర్ సింగ్ కూడా ఈ ఏడాది క్యాలెండర్ను మిస్ చేశారు. బాలీవుడ్ స్టార్స్ అంతా బ్రేక్ ఇవ్వడంతో ఇప్పుడు నార్త్ box office మీద సౌత్ సినిమాకు మంచి గ్రిప్ దొరికింది. రాబోయే 6 నెలల్లో సౌత్ నుంచి Indian 2, Devara, Game Changer, Kanguva, Pushpa 2 సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. అన్ని భారీ బడ్జెట్ పాన్ ఇండియా సినిమాలే. గతంలో నార్త్ ఆడియన్స్ను మెప్పించిన ఫార్ములాతో వస్తున్న సినిమాలే కావటంతో మరోసారి మ్యాజిక్ రిపీట్ అవుతుందంటున్నారు క్రిటిక్స్.